సిలువ బదులు, నాకు బదులుగా, బరబ్బాకు బదులుగా, నీకు బదులుగా, అనీతిమంతులందరి కొరకై బదులుగా ప్రభువైన యేసుక్రీస్తు ఆయన అప్పగించబడ్డాడు. అందరి తరఫున ప్రాణాన్ని పెట్టాడు. మరొక ప్రవచనం కూడా ఆయన మరొక ఛాయను చెప్పాడు. ఇశ్రాయేలీలందరూ ప్రాయశ్చిత్తార్థ దినాన రావాలి, 2 మేక పిల్లలను తీసుకోవాలి, ఒక మేక పిల్ల మీద చేతులు పెట్టాలి, దేశం యొక్క పాపమంతా దాని మీద మోయాలి, ఆ గొర్రె వధించబడాలి. ప్రియమైన సోదరి సోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు ఆయన మన కొరకై వధించబడ్డాడు. ఆయన వధించబడినప్పుడు ఏం జరిగింది అనంటే, పిలాతు ఆయన గొప్ప రాజకీయ నాయకుడు, తన పదవి కాపాడుకోవడానికి ఈ విషయంలో కూడా రాజకీయం ఆలోచించాడు. యేసు ప్రభుని